Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం vijayawadaలో ఉన్న Tejas textiles లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, Tejas textiles లో మనకి all types of readymade collection wholesale prices లో ఉంటాయి. కంప్లీట్ హోల్సేల్ స్టోర్ అండి. మీకు ఏదైనా సరే హోల్సేల్ గా సెట్ వైజ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ పీస్ ఆప్షన్ అయితే ఉండదు. ఈ రోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా అసలు ఈ స్టోర్ లో ఏ కలెక్షన్ ఉన్నాయి, ఏ ఏ రేంజెస్ లో ఉన్నాయి అనేది చూపిస్తున్నాను. టాప్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, లెగిన్స్, వెస్ట్రన్ వేర్ అన్ని కలెక్షన్ కూడా ఉన్నాయండి. ఓవరాల్ స్టోర్ లుక్ అయితే ఈ రోజు చూపించబోతున్నాను. వాటితో పాటు కొన్ని బేసిక్ శాంపిల్స్ మాత్రం చూపిస్తున్నానండి. ఈ వీడియోలో మీకు ఏది చూపించినా కూడా అట్లీస్ట్ స్టోర్ లో ఉన్న వన్ పర్సెంట్ కలెక్షన్ కూడా చూపించట్లేదు అనమాట. సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేయగలిగితే మాత్రం మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి. మీ బిజినెస్ కి చక్కగా యూస్ అవుతుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ ఫస్ట్ వచ్చి అంబ్రిల్లాలో ఒక బ్యూటిఫుల్ టాప్ అయితే షేర్ చేస్తున్నానండి. వాషబుల్ వెరైటీ అన్నమాట. అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది, క్యాప్సుల్ రేయాన్ వస్తుందండి. మనకి రేయాన్ లో కూడా హెవీ క్వాలిటీ ప్రీమియం రేంజ్ ఉంటుంది. మీకు లెంత్ కూడా చూడొచ్చు, మీకు పెట్టుకుంటే నీస్ కంటే కింద వరకు వచ్చిందండి. చక్కటి floral prints with three by four sleeves వచ్చేస్తాయి. అండ్ ఇప్పుడు మనం చూసేది వచ్చి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అన్నమాట. మీకు ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ లో అయితే అవైలబుల్ లో ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి క్యాట్లాగ్ అండి. మనకి single colour combination and sizes అయితే అవైలబుల్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ చూడొచ్చు. అంబ్రిల్లా ప్యాటర్న్ లోనే ఉంటుంది. చక్కగా మనకి ఇక్కత్ టైప్ ఆఫ్ ప్రింట్స్ వచ్చాయండి. నెక్ దగ్గర కూడా simple hand work mirror combination తో ఇచ్చేసారు. రియల్ మిర్రర్ వచ్చేసిందండి. మల్టీ కలర్ లో థ్రెడ్ తోటి చిన్న వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది. అండ్ మనకి బ్యాక్ సైడ్ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఇలా టైస్ వస్తాయండి. ఇది వచ్చి కాంబో సెట్ అండి. ఎక్సెల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు మీకు సైజెస్ అవైలబుల్ లో ఉంటాయి. సేమ్ ప్రైస్ రేంజ్ అండి. మీకు త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ లో ఈ బ్యూటిఫుల్ టాప్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. అండ్ ఇవే కాదండి, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అన్నా కూడా మీకు కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది చూసారు కదా, అంబ్రిల్లాలోనే ఇంకొక బ్యూటిఫుల్ ప్రింట్. ఇవన్నీ కూడా శాంపిల్ మాత్రమేనండి. ఇదే ప్రైస్ రేంజ్ లో ఇదే క్వాలిటీలో మీకు number of designs, number of combinations ఉంటాయి. అండ్ ఇది చూసారు కదా, మనకి మంచి డార్క్ కలర్స్ వస్తాయండి ఈ సెట్ లో వచ్చి. ఇంతకు ముందు మీకు కాంబోస్ చూపించా కదా, ఇదైతే కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ ఇది కూడా స్లీవ్స్ చూసారు కదా, చక్కగా త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇస్తారు. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అండ్ ఇందులో మీరు కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. టూ ఎయిటీ ఆ రేంజ్ లోనే మీకు ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉంటుందండి. బిలో త్రీ హండ్రెడ్ లో వచ్చేస్తుంది అనమాట. మీకు ఇక్కడ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ థౌసండ్ అయితే మినిమం బిల్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ సెట్ అలా కూడా ప్రస్తుతం ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొరియర్ అయితే ఇవ్వట్లేదు. బట్ మీరు స్టోర్ కి విజిట్ చేశారంటే మంచి వెరైటీస్ ఉంటాయండి. వీడియోలో ఎక్కువ కలెక్షన్ అయితే కవర్ చేయలేము, జస్ట్ బేసిక్స్ మాత్రమే చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వన్ రేయాన్ లోనే హ్యాండ్ వర్క్ డిజైన్ తో వచ్చేస్తుందండి. యోక్ పార్ట్ దగ్గర చక్కగా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు, మీరు చూడొచ్చు.
కంప్లీట్ కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ వచ్చేస్తుంది. మీరు లెంత్ కూడా చూడొచ్చండి. బయట చూస్తే మీకు లెంత్ షార్ట్ గా రావడం అలా ఉంటుంది. బట్ ఇక్కడ Tejas textiles లో మీకు మెజర్మెంట్స్ అన్ని కూడా పర్ఫెక్ట్ గా ఉంటుందండి. ఇది మొత్తం కూడా మంచి వర్క్ అయితే ప్యాటర్న్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూసేది డబుల్ ఎక్సెల్ సైజ్ అన్నమాట. అంటే కలర్స్ కూడా చూడొచ్చండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి ఈ సెట్ లో. Black colour, navy blue and red. ఒక్కటి కూడా మీకు ఆగే కలర్ లేదండి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. అండ్ హ్యాండ్ వర్క్ లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూద్దాము. అండ్ ఈ ప్యాటర్న్ కూడా చూడొచ్చు, చాలా చాలా బాగుండిందండి. చక్కగా నెక్ ప్యాటర్న్ చూసారు కదా, ఇలా చక్కగా హ్యాండ్ వర్క్ బీడ్స్ తోటి అయితే హైలైట్ చేస్తారు. అండ్ డిజైన్ కూడా చాలా సింపుల్ అండ్ చాలా చాలా ఎలిగెంట్ గా ఉంటుందండి. అండ్ ఇది కూడా అంబ్రిల్లాలో మనకి చాలా నీట్ గా ఉంది చూడండి. ఇక్కడ ప్రిల్స్ కానీ మీకు ఫిట్టింగ్ చూడొచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు, వీడియోలోనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. చాలా నీట్ గా ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్ చార్ట్ చూడొచ్చండి. మీరు వేసుకున్నా కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది కదా. ఈ ఫోర్ కలర్స్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమేనండి. మీకు ఈ డిజైన్ మారి చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. సీ గ్రీన్ కలర్, కనకాంబరం షేడ్ వస్తుంది అండ్ మస్టర్డ్ ఎల్లో అండి. ఈ కలెక్షన్ మళ్ళీ మీరు ఒక వన్ వీక్ తర్వాత ఇదే కావాలి అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. చేంజ్ అయిపోతూ ఉంటాయి. హోల్సేల్ స్టోర్ కదా. సేమ్ మనకి అదే రేంజ్ లో different designs, different colour charts వస్తూ ఉంటాయండి. ఎవ్రీ డే కూడా స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. మీరు విజిట్ చేసినప్పుడు ఏ కలెక్షన్ ఉంటుందో మీరు చక్కగా చూసి కొత్త కొత్త ఐటమ్స్ అన్ని కూడా మీ బిజినెస్ లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అలాగే ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకు కూడా మంచి సపోర్ట్ అయితే ఇస్తారండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే మీకు ఎలా బిజినెస్ చేయాలి, ఎంత మార్జిన్స్ వేసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా వీళ్ళు క్లియర్ గా షేర్ చేస్తారు. అండ్ ప్రింటెడ్ కాన్సెప్ట్ లోనే అంబ్రిల్లాలో ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇప్పుడు మీరు చూసేది ఎక్సెల్ సైజ్ అన్నమాట. మంచి డార్క్ కలర్ అండి. మంచి బ్లూ కలర్ మీద సింపుల్ ప్రింట్ ఇచ్చారు. సింపుల్ డిజైన్ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, షో బటన్స్ ఇచ్చేస్తారు. ఫ్యాబ్రిక్ అయితే డైలీ వేర్ మీరు గ్యారంటీ చెప్పేసుకోవచ్చు అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే ఎక్సెల్ సైజ్ అండి. మనకి టూ హండ్రెడ్ రేంజ్ లోనే వచ్చేస్తుంది. మీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది వీళ్ళ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది. క్వాలిటీ కూడా బాగుంటుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఇది కూడా కలర్ కాంబో లాగా వచ్చేస్తుంది. మంచి కలర్స్ ఉన్నాయండి. మీరు మంచి ప్రాఫిట్ తో ఈజీగా three fifty four hundred rupees తో ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు. అండ్ ప్రెసెంట్ ట్రెండ్ లో ఉన్న ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అయితే షేర్ చేస్తున్నాను. కలర్ హైలైట్ ఉంటుందండి. మీరు తీసుకెళ్తే ఇట్లా తీసుకెళ్తే అట్లా అయిపోతుంది అనమాట. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, క్వాలిటీ కూడా అంతే బాగుందండి. ప్యాటర్న్ కూడా అసలు చూసారు కదా, హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ తోటి. మీకు ఈరోజు స్పెషల్ గా కూడా అంబ్రిల్లా స్టైల్స్ అయితే ఎక్కువ షేర్ చేస్తున్నానండి. స్ట్రైట్ కట్ టాప్స్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, అవన్నీ కూడా మీకు లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఉంది. ఎవరైనా మిస్ అయి ఉంటే ఒకసారి ఆ కలెక్షన్ చూడండి. అండ్ కలర్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ కలర్ అండి. స్లీవ్స్ దగ్గర కూడా చూసినట్లయితే ఇలా చిన్న లేస్ కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు. అండ్ దీనికి బోర్డర్ లో కూడా చూసినట్లయితే చిన్న ప్రిల్ ఇచ్చారండి. రెగ్యులర్ అంబ్రిల్లాకి అయితే ఇలా ప్రిల్ రాదు. ఇది సింగిల్ టాప్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. వితౌట్ మీకు లెగ్గిన్ అలా ఏం పేర్ చేయకుండా సింగిల్ టాప్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇందులో అయితే కలర్ మ్యాచింగ్ కాదండి, కలర్ కామ్ సైజెస్ వస్తాయన్నమాట. Single colour combination three hundred three fifty ranges లో ఇలాంటి కలెక్షన్ చాలా అవైలబుల్ లో ఉన్నాయండి. ఇందులో త్రీ సైజెస్ ఉంటాయి, X L, double X L, three X L ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి క్రిస్మస్ స్పెషల్ కలెక్షన్ అండి. ఓన్లీ వైట్ కాంబినేషన్స్ లో వస్తుంది, విత్ లైనింగ్ కూడా వచ్చేస్తుందండి. దీనికి వచ్చి మొత్తం చూడొచ్చు, హ్యాండ్ వర్క్ లాగా మనకి chikankari type of work ఇచ్చేస్తారు. కంప్లీట్ వర్క్ అండి. ఇది ఎల్ సైజ్. ఇందులో కలర్స్ ఏమి ఉండవండి. కంప్లీట్ వైట్ లోనే మీకు సైజెస్ అనేది అవైలబుల్ లో ఉంటుంది. Two fifty to three hundred range లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉంది. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా మనకి సింగిల్ కలర్ కాంబోస్ అన్నమాట. ఓన్లీ బ్లాక్ లో వస్తుంది. చక్కగా మనకి ikat prints, hand work mirror వస్తుందండి. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మీకు టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉండే కలెక్షనేనండి. కొంచెం స్లైట్ వేరియేషన్స్ అన్నమాట. And next one Mangalagiri type combination లో ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్. ఇవి వచ్చేటప్పటికి మనకి ప్లస్ సైజెస్ కూడా వస్తాయండి. వీటిలో త్రీ ఎక్స్ఎల్ ఆ సైజెస్ కూడా వస్తుందన్నమాట. టాప్ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ ఉండి షో బటన్స్ వస్తాయి. ఆఫీస్ వే పర్పస్ కి అలా తీసుకునే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి టూ హండ్రెడ్ రేంజ్ లోనే వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చి రేయాన్ లోనే ఇంకా ప్రీమియం క్వాలిటీ అండి. మనకి త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ రేంజ్ లో వస్తుందన్నమాట. అండ్ ఇది చూడొచ్చు, నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా multi thread combination with sequence తోటి వర్క్ వచ్చి చక్కగా ఇలా లేస్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. ప్రీమియం వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా మనకి చక్కగా ఫ్రీ లెంత్ వస్తుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, చిన్న పట్టీ లాగా ఇచ్చేస్తారు. అంబ్రిల్లా టైప్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి సింగిల్ కలర్ ఆప్షన్ లో ఉంటుందండి. సింగిల్ కలర్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇలాంటివి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ స్టోర్ లో అవైలబుల్ లో ఉంటాయండి. మీకు ప్రీమియం లో మీకు అప్ టు సెవెన్ హండ్రెడ్ వరకు కూడా కలెక్షన్ అనేది ఈ స్టోర్ లో ఉంటుంది. ఇంకొక డిఫరెంట్ అండ్ యూనిక్ పీస్ అయితే ఒకటి చూపిస్తాను. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ అండి, అంబ్రిల్లా ఫ్రాక్ అన్నమాట. ఎగ్జాక్ట్ గా మనం ఓన్ గా కస్టమైజ్ చేయించినట్లే ఉంటుంది. కంప్లీట్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ తో నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత నీట్ గా ఉందో, చాలా నీట్ గా ఉందండి. అండ్ కింద కూడా చిన్న బెనారస్ బోర్డర్ అనేది హైలైట్ చేశారు. ఫుల్ లెంత్ ఫ్రాక్ వచ్చేస్తుంది. చాలా మంచి కలర్ అండి. ఇది కూడా సింగిల్ కలర్ అండి, కలర్ కాంబో ఏం కాదు, సింగిల్ కలర్. మనకి డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇది వచ్చి ఇలాంటి టాప్స్ లో మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కలెక్షన్ ఉంటుందండి. Four fifty to five hundred range లో ఇలాంటి టాప్స్ వచ్చేస్తాయి. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ లో ఉన్న టిష్యూస్ అండి. టిష్యూస్ లో కూడా మంచి వెరైటీస్ వచ్చాయి హ్యాండ్ వర్క్ కాంబినేషన్ లో. ఇది వచ్చి మీకు సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ లో వస్తుందండి. టిష్యూలోనే మీకు త్రీ ఎక్స్ఎల్ సైజ్. మీరు బయట చూడొచ్చు, రీటైల్ స్టోర్స్ లో చూస్తే ఇదే కలెక్షన్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటుందండి. మీరు చక్కగా ఇక్కడ తీసుకుంటే థౌజండ్ రేంజ్ కి మీ కస్టమర్స్ కి ఇచ్చినా కూడా మంచి సేల్ ఉంటుంది, మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇది మొత్తం కూడా హ్యాండ్ వర్క్ డిజైన్ వస్తుందండి. త్రీ ఎక్స్ఎల్ సైజ్ అన్నమాట. టిష్యూస్ లోనే ఇంకొక డిజైన్ అండి. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. టిష్యూస్ లో మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ మీకు అప్ టు సెవెన్ హండ్రెడ్ వరకు కూడా కలెక్షన్ ఉంటుందండి. డిజైన్ చూసారా, హ్యాండ్ వర్క్ డిజైన్ ఎంత డీటెయిలింగ్ గా ఉందో, కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ మీకు ప్రింటెడ్ లో కావాలి అన్నా కూడా అవైలబుల్ లో ఉంటాయండి. ఇది ప్రింటెడ్ లో అన్నమాట.
ప్రింటెడ్ లో కాంబినేషన్. ఇవన్నీ కూడా విత్ లైనింగ్ కాన్సెప్ట్ లోనే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చి టూ పీస్ సెట్స్ కలెక్షన్ అండి. టాప్ అండ్ దుపట్టా కాంబినేషన్ వస్తుంది. Very beautiful and elegant top అండి. మంచి మజంతా పింక్ కలర్ లో నెక్ మొత్తం కూడా మిర్రర్ అండ్ బీడ్ వర్క్ ఇచ్చేస్తారు. అండ్ ఫ్రాక్ కి బోర్డర్ చూడొచ్చు, ఎంత పెద్ద బోర్డర్ ఇచ్చారో చూడండి. కలంకారీ స్టైల్లో డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బోర్డర్, సేమ్ అదే కాంబినేషన్ తో ఒక beautiful dupatta with mirror work pattern వస్తుందండి. ఇది ప్రైస్ చెప్తే నిజంగా మీరు షాక్ అయిపోతారు. మనకి సిక్స్ హండ్రెడ్ రేంజ్ లోనే వచ్చేస్తుందండి. Five hundred to six hundred range లో ఈ బ్యూటిఫుల్ టాప్ అయితే వచ్చేసింది. ఫ్రాక్ విత్ దుపట్టా కాంబినేషన్ అండి. అండ్ ఇదైతే మనకి M to double X L size ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ వచ్చాయండి. పింక్, ఎల్లో కలర్, హల్దీస్ వాటికి కూడా మీరు ఈ సెట్ తీసుకున్నారంటే ఈజీగా సేల్ అయిపోతుంది. అండ్ బాటిల్ గ్రీన్, త్రీ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్. ఇలా టాప్ అయితే దుపట్టా కాంబినేషన్ లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ త్రీ పీస్ సెట్స్ లో వచ్చేటప్పటికి మనకి ఫోర్ హండ్రెడ్ రేంజ్ నుంచి కూడా కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఫోర్ ఫిఫ్టీ రేంజ్ లో మనకి ఇలాంటివి అయితే అవైలబుల్ లో ఉంటాయి డైలీ వేర్ పర్పస్ కి. ఇవన్నీ కూడా రేయాన్ క్వాలిటీ వస్తుందండి. రేయాన్ విత్ ప్రింటెడ్ బాటమ్ ఉంటుంది. ఇది బాటమ్ ప్యాటర్న్ అన్నమాట. మొత్తం కూడా ప్రింటెడ్ ప్యాటర్న్ విత్ దుపట్టా. మీరు దుపట్టా కూడా చూడొచ్చండి. షిబోరి కాన్సెప్ట్ లో చిన్న సీక్వెన్స్ ప్యాటర్న్ తో దుపట్టాస్ వస్తాయి. అండ్ ఇదైతే మీకు ప్లస్ సైజ్ అనమాట. Three X L to five X L ఉంటుంది. మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ లో ఉంటాయండి. అండ్ ఇప్పుడైతే టిష్యూస్ లేటెస్ట్ అప్డేట్ కదా, టిష్యూస్ కాన్సెప్ట్ లో ఒక బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. ఇవన్నీ కూడా శాంపిల్స్ మాత్రమేనండి. మీరు విజిట్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ లో డిస్ప్లేలో ఉన్న కలెక్షన్ అండి. కస్టమర్ వచ్చినప్పుడు ఈ ప్యాటర్న్ ఉంది, ఈ ప్యాటర్న్ ఉంది అని చెప్పడానికి పెట్టిన కలెక్షనే. మీకు గోడౌన్ వేరుంటుంది, స్టాక్ కూడా చాలా బల్క్ క్వాంటిటీ ఉంటుంది. And coming to this dress, మీరు నెక్ ప్యాటర్న్ చూసినట్లయితే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న వీ నెక్ వస్తుంది. విత్ మనకి మొత్తం కూడా మల్టీ కలర్ థ్రెడ్ తోటి మీకు హ్యాండ్ వర్క్ ఇచ్చేస్తారు. కర్దానా వర్క్ ఉంటుంది. టాప్ మొత్తం కూడా టిష్యూ ప్యాటర్న్ ఉంటుందండి. Self colour bottom and dupatta వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్, సైడ్ కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్ ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి థౌజండ్ రేంజ్ లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి రంగోలీ సిల్క్ లో కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ లో ప్యాటర్న్ అండి. మీకు ఇదైతే ఎయిట్ హండ్రెడ్ రేంజ్ లోనే ఉంటుందన్నమాట. అండ్ ఇది చూసారు కదా, నేను జస్ట్ రేంజెస్ మాత్రమే చెప్తున్నానండి. మీకు డిజైన్ ని బట్టి కొంచెం ప్రైజెస్ అనేది స్లైట్ వేరీ అవుతుంది. సేల్ చేసుకునే వాళ్ళకి ప్రాబ్లం అవ్వకూడదని రేంజెస్ చెప్తున్నాను. రంగోలీ సిల్క్ లో ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. మంచి పింక్ కలర్ తోటి హ్యాండ్ వర్క్ డిజైన్ ఇచ్చారు. సేమ్ మనకి బేబీ పింక్ తో బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది. మీరు దుపట్టా కూడా అబ్జర్వ్ చేయొచ్చండి. చిన్న వీవింగ్ మోటివ్స్ తోటి చాలా అంటే చాలా హైలైట్ ఇచ్చారు. M to double X L sizes ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అన్నమాట. అండ్ ఇది కూడా వీనెక్ ప్యాటర్న్ లో సెల్ఫ్ కాంబినేషన్ లో వస్తుందండి. Top, bottom, dupatta single colour combination లో సెల్ఫ్ లో వచ్చేస్తుంది. ఇలా చక్కగా మనకి కాంట్రాస్ట్ లో బీడ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ విత్ మనకి కంప్లీట్ కూడా డిజిటల్ దుపట్టా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ లో లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇందులో అయితే మనకి ఇంకొక కలర్ చార్ట్ కూడా అవైలబుల్ లో ఉంది.
పింక్ చూసాం కదా, ఇది blue colour, sky blue. Two colour charts available లో ఉన్నాయండి. కలర్ కాంబోస్ ఏమీ ఉండదు, సైజెస్ ఉంటాయి మీకు. అండ్ నెక్స్ట్ వన్ మనం ఇప్పటి వరకు త్రీ పీస్ సెట్స్ లో స్ట్రైట్ కట్స్ చూసాం కదండి. ఇది వచ్చేటప్పటికి అంబ్రిల్లా ప్యాటర్న్, అంబ్రిల్లాలో వచ్చేస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా విచిత్ర సిల్క్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. విచిత్ర సిల్క్ లో కూడా నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయండి. ఇది అయితే మీకు ప్రీమియం రేంజ్ లో ఉంటుంది. మొత్తం కూడా సింపుల్ అండ్ ఎలిగెంట్ వర్క్ వస్తుందండి. కంప్లీట్ కూడా హ్యాండ్ అలాగే సీక్వెన్స్ వర్క్ తో, థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ షో బటన్స్ కూడా చూడొచ్చండి, ఎంత పార్టీ వేర్ లుక్ ఉందో కదా. కింద ఫ్రాక్ మొత్తం కూడా మనకి చిన్న చిన్న బుటీస్ ఇచ్చి చిన్న బోర్డర్ లాగా డిజైన్ చేశారండి. హ్యాండ్స్ కూడా చిన్న బోర్డర్ వచ్చేస్తుంది. Self colour combination bottom and ఆర్గంజాలో digital dupatta వచ్చేస్తుందండి. ఆర్గంజాలో కూడా మీకు ఇక్కడ మొత్తం లైన్స్ ఉన్నాయి కదా, ఇది మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వస్తుందండి. వీడియోలో క్లియర్ గానే ఉందనుకుంటున్నాను. ఇది మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఉంటుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. అండ్ దీని ప్రైస్ చెప్తే మీరు నిజంగా షాక్ అయిపోతారండి. ఓన్లీ అంటే only six hundred and ninety five rupees కి విచిత్ర సిల్క్ లో ఇంత హ్యాండ్ వర్క్ వచ్చి ఇంత డిజైనర్ దుపట్టాతో వస్తుంది. అండ్ మీరు ఈవెన్ అహ్మదాబాద్ అటు సైడ్ వెళ్ళినా కూడా మనకి మినిమం ఎయిట్ హండ్రెడ్ లేనిది ఇలా విచిత్రాలో అంబ్రిల్లా ప్యాటర్న్స్ అయితే రావండి. వీళ్ళు the best price అయితే ఇస్తున్నారు. అండ్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుండింది. మీరు ఇక్కడికి విజిట్ చేశారంటే ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ మీకు లైవ్ లో చూడొచ్చు చక్కగా. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదండి, కస్టమర్స్ అలా కూర్చొని అన్ని కలెక్షన్ చూస్తున్నారు. మీరు ఇలా విజిట్ చేస్తే లీజర్ గా చక్కగా వెరైటీస్ అన్ని కూడా మీకు చెప్తారు, అన్ని కూడా మీకు డీటెయిల్స్ క్లియర్ గా చెప్తారండి. సో విజిట్ చేయగలిగితే మాత్రం కొంచెం ఫాస్ట్ గా విజిట్ చేయండి. ఎలాగో ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, మీరు మంచి కలెక్షన్ తీసుకొని మీ బిజినెస్ లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అలాగే వెస్ట్రన్ లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయండి. వెస్ట్రన్ లో నేను ఒక టూ త్రీ సెట్స్ మాత్రం శాంపిల్ కి షేర్ చేస్తాను. నెక్స్ట్ ఆ వెరైటీ చూసేద్దాం. అండ్ నెక్స్ట్ వెస్ట్రన్ లో ఒక బ్యూటిఫుల్ వెరైటీ అండి. నాకైతే సూపర్ డూపర్ గా నచ్చింది. చక్కగా కాలర్ ప్యాటర్న్ లో ఎంత డిఫరెంట్ గా ఉందంటే అంత డిఫరెంట్ గా ఉందండి. తీసుకువెళ్తే మాత్రం ఇట్లా తీసుకెళ్తే అట్లా అయిపోతుంది. అండ్ నెక్ దగ్గర కూడా చూసారా, మంచిగా థ్రెడ్ వర్క్, బీడ్ వర్క్ చాలా హైలైట్ చేశారు with collar neck pattern. And fabric కూడా బాంబే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ప్రీమియం ఉంది. మీకు ఇవే షోరూమ్స్ లో చూస్తే థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ ఉంటుందండి. మినిమం థౌసండ్ అయితే కంపల్సరీ ఉంటుంది. అండ్ స్లీవ్స్ కూడా ఇట్లా చక్కగా స్లీవ్స్ ఇచ్చేస్తారు మీకు. ఇక్కడ చాలా బాగుండింది. అంబ్రిల్లా స్టైల్ ఉంటుంది. సైడ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక బెల్ట్ లాగా కూడా ఇచ్చారు. జీన్సెస్ మీదకి లేదు సింగిల్ టాప్స్ వేసుకునే వాళ్ళకు కూడా చక్కగా సూట్ అయిపోతుందండి. అలాంటి కస్టమర్స్ ఉంటే మాత్రం మీరు కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. మీకు four eighty, four ninety, five hundred లోపు వస్తుందండి ఈ కలెక్షన్ అయితే. ఇలాంటి వెరైటీస్ ఆ రేంజెస్ లో వస్తాయి. అండ్ ఇందులో వచ్చి త్రీ సైజెస్ వచ్చినాయండి. Black colour and pink shade, onion pink వస్తుంది. త్రీ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. అండ్ ఇంపోర్టెడ్ మెటీరియల్లోనే ఇంకొక డిఫరెంట్ వెరైటీ. అండ్ ఇది కూడా చూడొచ్చు, సైడ్ ఇలా నెక్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసారు. విత్ కాలర్ ప్యాటర్న్ వస్తుందండి. సెమీ కాలర్ అన్నట్లు వచ్చేస్తుంది. విత్ షో బటన్స్ ఉంటాయి, థ్రెడ్ షో బటన్స్ వచ్చేస్తాయి.
మిడిల్లో స్లిట్ వస్తుందండి, బట్ ఇదైతే ఓపెన్ స్లిట్ ఏం కాదు, ఇలా అటాచ్ లోనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఇది కూడా సేమ్ అదే రేంజ్ లో వచ్చేస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లో ఇలా ఇంపోర్టెడ్ వాటిలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి. మీకు కలర్స్ ఇలా వచ్చేస్తాయి అనమాట. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. White with black colour combination. ఇవన్నీ కూడా ఒక సింగిల్ సెట్ లో వస్తుందండి. చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా four fifty to five hundred range లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చి జార్జెట్ లో ఇంకొక వెరైటీ అండి. ఇలా full length over coat pattern వచ్చేసింది. జార్జెట్ మెటీరియల్ అండ్ మిడిల్ లో చూసారు కదా, క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. అండ్ జనరల్ గా ఇలాంటి ప్యాటర్న్స్ కి వచ్చి మనకి మొత్తం కోట్ అండ్ లోపల ఇన్నర్ మొత్తం కలిపి సింగిల్ కలర్ వస్తూ ఉంటుంది. దీనికైతే కాంట్రాస్ట్ ఇచ్చారు. అండ్ మీకు పైన ఇచ్చిన మెటీరియల్ కూడా చూడొచ్చండి. జార్జెట్ మీద విత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా చాలా యూనిక్ గా వచ్చాయండి. లైక్ మనకి బెలూన్ స్లీవ్స్ టైప్ ఇచ్చి ఇక్కడ సైడ్ కూడా ఇలా థ్రెడ్స్ లాగా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. అండ్ దీనికి యాడ్ ఆన్ గా హిప్ బెల్ట్ అన్నమాట. బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ విత్ మనకి లేస్ వర్క్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ ఇందులో సైజెస్ కూడా మంచి సైజెస్ ఉన్నాయండి. అండ్ ప్రైస్ రేంజ్ చెప్పలేదు కదా, మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో వచ్చేస్తుందండి. ఇవి కలర్స్ అన్నమాట. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు లోపల ఇన్నర్ ఒక కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో పైన ఓవర్ కోట్ ఇస్తారు. అటాచ్డ్ కోటే వస్తుందండి, రిమూవబుల్ కాదు, అటాచ్డ్ లోనే ఉంటుంది. వెస్ట్రన్ లోనే ఇంపోర్టెడ్ మెటీరియల్ లో సింపుల్ అండ్ క్లాసీ లుక్ వచ్చే ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇప్పుడు మనం చూసేది ఎల్ సైజ్ అన్నమాట. వీటిలో డిఫరెంట్ సైజెస్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. కంప్లీట్ కూడా imported material with collar neck pattern తో వస్తుంది. అండ్ షో బటన్స్ ఇచ్చేస్తారండి. మీకు మొత్తం కూడా సింగిల్ కలర్ అన్నట్లు ఉంటుంది. టాప్ మొత్తం కూడా సేమ్ మీకు అదే రేంజ్ లో అవైలబుల్ లో ఉంటుందండి. అండ్ కలర్స్ కూడా త్రీ కలర్ కాంబినేషన్స్ వచ్చేస్తాయండి. లైట్ కలర్, లైలాక్ కలర్ కాంబినేషన్, మనం వైట్ చూసాం, వైట్ కలర్ వస్తుంది. ప్రీవియస్ బ్లాక్ చూసాం కదా. త్రీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. Four fifty to five hundred range లో వస్తుంది. ఒకసారి గోడౌన్కి వెళ్దామండి. మీకు అసలు కలెక్షన్ ఎంత ఉంటుంది, ఎంత బల్క్ క్వాంటిటీ ఉండేది అనేది ఒక క్లియర్ ఐడియా కోసం నేను గోడౌన్ లో కూడా ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం గోడౌన్ లో ఉన్నామండి. ఇవన్నీ కూడా శాంపిల్ పీసెస్ అన్నమాట. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. అప్కమింగ్ మోడల్స్, ఫెస్టివల్ సీజన్ కి కావాల్సిన వెరైటీస్ అన్ని కూడా స్టోర్ లో బోల్డ్ అండ్ అవైలబుల్ లో ఉన్నాయి. మీరు విజిట్ చేయండి, విజిట్ చేస్తేనే బాగుంటుంది. ఆన్లైన్ లో చూసినా కూడా విజిట్ చేసి ఆ ఫ్యాబ్రిక్ అది ఫీల్ అయ్యి వాళ్ళ ప్రైజెస్ చూసుకొని తీసుకుంటే ఆ ఫీల్ వేరు కదండి. అందులోనూ మీరు బిజినెస్ కోసం తీసుకెళ్తున్నారు కదా, సో విజిట్ చేయండి. మనకి vijayawada వన్ టౌన్ లో వస్త్రలతకి వెరీ వెరీ నియర్ బై ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. మంచి ప్రైస్ ఇస్తున్నారు, మంచి క్వాలిటీస్ ఇస్తున్నారు. సో మీరు బిజినెస్ లో ఇంక్లూడ్ చేసుకున్నా కూడా మీ కస్టమర్ నుంచి మీకు ఎలాంటి రిమార్క్ రాదండి. ఇంకా మీరు మంచి ప్రైస్కి ఇచ్చారు, తక్కువ మంచి క్వాలిటీ ఇచ్చారు అని చెప్పి కస్టమర్స్ రిపీట్ అవుతారు, మంచి ఫీడ్బ్యాక్స్ కూడా వస్తాయి అన్నమాట. సో విజిట్ చేయగలిగితే డెఫినెట్ గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు, కొంచెం డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్ లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ షేర్ చేస్తారు. అలాగే మీరు ఏదైతే ఐటమ్ తీసుకుంటారో ఆ కలెక్షన్ మొత్తం కూడా త్రూ కొరియర్ మీకు పార్సిల్ చేసేస్తారు.
ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.